bapatla జిల్లా అద్దంకి పట్టణంలో బుధవారం వెన్నుపోటు దినం కార్యక్రమానికి అద్దంకి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పానెం చిన్న హనీం రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా ఆయన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో సమావేశమయ్యారు. అనంతరం అద్దంకి నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి 20వ వార్డులోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి శాంతియుతంగా ఎంఆర్ఓ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లారు. అనంతరం అద్దంకి ఎంఆర్ఓ శ్రీచరణ్ కు ఆయన వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సర కాలంలో సూపర్ 6 లాంటి ఒక్క పథకం కూడా అమలు చేయలేదన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్ ఆదేశాల మేరకు అద్దంకిలో వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించామని చెప్పారు. ఇకనైనా కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలని అన్నారు. కూటమి ప్రభుత్వం ఇలాగే నిర్లక్ష్యంగా ఉంటే ప్రజల కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని అన్నారు. కనీసం 10% ఓటు కూడా కూటమి ప్రభుత్వానికి రాదని ఆయన చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం నిలబడే పరిస్థితి లేదని హనీం రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు కనీసం ఒకటైనా అమలు చేశారని ఆయన ప్రశ్నించారు. అలాగే వైసీపీ కార్యకర్తలు శ్రేణుల మీద దౌర్జన్యాలు, అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ లో రెడ్ బుక్ పాలన నడుస్తోందని చెప్తున్నారు. ఆ రెడ్ బుక్ అంటే ఏమిటో ప్రజలకు నారా లోకేష్ చెప్పాలని హనీం రెడ్డి ప్రశ్నించారు.
మా పార్టీ ఆదేశం మేరకు కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతా ఉంది. కావున వాళ్ళు చెప్పిన ఒక్క సూపర్ 6 కానీ ఒక సూపర్ 7 కానీ ఏది కూడా అమలుపరిచే పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షుడు గారు ఈ రోజున వెన్నుపోటు దినాన్ని ప్రకటించారు. అందులో భాగంగా ఈ రోజున మేము కూడా గవర్నమెంట్కి వ్యతిరేకంగా చేయాలని చెప్పి ఎక్కడ కూడా అనుకోలేదు. కానీ పరిస్థితులు చూస్తూ ఉంటే ప్రజలే తిరగబడే పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాము. ఎలాగంటే ఈ రోజున చిన్న మెసేజ్ పెట్టగానే నేనుగా ఎవరికి ఒక్కరు కూడా ఫోన్ చేసింది లేదు. చిన్న మెసేజ్ పెట్టగానే ఈ రోజున అద్దంకి రోడ్డు మొత్తం కూడా బ్లాక్ అయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇకనైనా కూటమి ప్రభుత్వం ప్రజలకి మంచి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. రాబోయే కాలంలో ఇదే విధంగా పరిస్థితులు ఉంటే కూటమి ప్రభుత్వానికి రాష్ట్రం మొత్తం కూడా 10% ఓటింగ్ కూడా ఓట్ బ్యాంక్ కూడా ఉండదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో ఇంకొక 4 సంవత్సరాలు ఉంది. అది 3 సంవత్సరాలు అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం నిలబడే పరిస్థితి లేదని చెప్పి ప్రజలు తిరగబడే పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం 2024లో చూసుకున్నట్లయితే హామీలు ఇచ్చాం.
ఆ హామీలు మన హామీలు నచ్చక ప్రజలు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలని నమ్మింది. ఆ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ఒక్కటి కూడా ఈ రోజున అమలు పడే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కార్యకర్తలపైన, మా అభిమానులపైన, వైఎస్ఆర్ అభిమానులపైన దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. రెడ్ బుక్ పాలన అంటారు. రెడ్ బుక్ పాలన అసలు ఏంటి? ఆ రెడ్ బుక్ పాలన అనేది అర్థం కాదు. ఆ రెడ్ బుక్ పాలనకి ఏందో అర్థం చెప్పాలా అని నారా లోకేష్ గారిని మేమందరం కోరుతా ఉన్నాము. రాబోయే కాలంలో ఇదే విధంగా ఇలాంటి పరిస్థితులు ఉన్నట్టయితే ప్రజల తిరగబడి దౌర్జన్యాలకి, లా అండ్ ఆర్డర్కి ప్రాబ్లం వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వీడియో రికార్డ్ చేయడు,
వాడు అసలు ఇంక రాని పెట్టేటప్పుడు కదా, వచ్చేటప్పుడు కదా తీసేది.
ఉంటాడు, తీసేవాడు వెనక్కి వస్తే వాళ్ళందరికీ.
ఇది సీఎం గారికో కలెక్టర్ గారికో పంపించి ఈ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి, ప్రజలకి ఈ నమ్మక ద్రోహం చేయొద్దని చెప్పి తెలియజేయాలని కోరుతున్నాను.